హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ధన్యవాదాలండి. ఈరోజు ఆల్రెడీ మీకు బ్రాసో పట్టు సారీస్ పెట్టాను కదా, 550 free shipping అయితే ఇచ్చాను. చాలా వరకు సోల్డ్ అయిపోయినాయండి. ఇంకొన్ని మాత్రమే ఉన్నాయి, అవి ఏంటో చూపించేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈ వేళ ఒక్కరోజు ఆఫర్ పెడుతున్నాను. 550 free shipping ఇస్తాను, దాంతోపాటు ఇది free gift ఇస్తున్నానండి. ఈ నాప్కిన్ పిల్లల లంచ్ బాక్స్లో పెడతారు కదా నాప్కిన్, ఇది వచ్చి దీంతో పాటు పంపిస్తాను. ఏం డబ్బులు ఏమి ఎక్స్ట్రా పే చేయని అవసరం లేదు. ఇది మామూలుగా ఎప్పుడులాగే 550 free షిప్పింగే. అంటే ఈరోజు దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఆఫర్ కింద ఇది పెడుతుంది అనమాట. ప్రతి సారీకి 550 free షిప్పింగే, దాంతోపాటు ఇది నాప్కిన్ వస్తుంది. ఈ వేళ ఒక్కరోజే అండి. రేపు మళ్ళీ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ ఆఫర్ అయితే ఉండదు. ఈ సారీ ఒకటే ఇస్తాను రేపు అయితే ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి. ఓకే అండి, అర్థమైంది కదా. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియో, కొత్త కొత్త వీడియోస్ అయ్యి చేస్తాను నేను. అందుకని బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఈ సారీ చూపించేస్తాను. బ్రాసో పట్టు సారీ అండి. చూడండి, ఈ విధంగా వస్తుందన్నమాట సారీ. చాలామంది తీసుకున్నారు, రీజనబుల్ ప్రైస్ మ్యామ్ అని చేశారనమాట నాకు కామెంట్స్. చూడండి, ఇది పళ్ళు, పళ్ళు ఇక్కడ నుంచి వస్తుంది. ఇది పళ్ళు. ఇది వచ్చి బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో దీనికి. బ్లౌజ్ ఇదండి, ఇక్కడ హ్యాండ్స్కి ఇది వేయించుకోవచ్చు. ఇది వచ్చి పళ్ళు, చాలా బాగుంటుంది. సారీ మొత్తం ఇలా ఉంటుంది, మొత్తం సారీ బ్రాసో పట్టు సారీస్ అండి. ఈరోజు ఆఫర్ ఏంటంటే మన దగ్గర నాప్కిన్స్ బల్క్ ఉన్నాయన్నమాట ఈ కట్లు. దీంట్లోంచి ఒక్కొక్కటి కలర్ ఆప్షన్ ఏం లేదు, నాకు ఏ చేతికి ఏది వస్తే అది ఇచ్చేస్తాను. ఇలాగా ఇలా ఇస్తాను అనమాట. 550 లాస్ట్ టైం ఇచ్చాను, 550 ఫ్రీ షిప్పింగే. రేపు కూడా 550 ఫ్రీ షిప్పింగే. ఈ రోజు ఒక్కరోజు మాత్రమే ఈ నాప్కిన్ ఇస్తాను. ఎంతమంది ఆర్డర్ చేసుకుంటే అన్ని నాప్కిన్స్ వస్తాయి, ఎన్ని సారీస్ ఆర్డర్ చేసుకుంటే అన్ని అనమాట. నేను కలర్స్ అయితే చూపించేస్తాను. ఏదో ఒక ఆఫర్ ఇవ్వాలి కదా అనేసి నేను ఇంకా ఇంకా బెస్ట్ ప్రైస్ కింద ఇస్తున్నానండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి ఇలాగా. ఓకే, పైన నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దాంట్లోనే వేరే డిజైన్ అనమాట, చిన్న డిజైన్ మార్పు వచ్చింది అంతే, చిన్న డిజైన్ మార్పు. ఇక్కడ ఇవి వచ్చినాయి చూడండి, ఇక్కడ ఈ పువ్వులు వచ్చి ఇలా వచ్చింది డిజైన్. ఇక్కడ ఈ రౌండ్స్ వచ్చినాయి అనమాట. బెనారస్ రంకాట్ సారీ ఉంటుంది కదా, సేమ్ టు సేమ్ అలానే వచ్చింది. ఈ సారీ కూడా ఎవరో మిస్ అవ్వకండి, నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వచ్చింది ఈ సారీకి, ఈ విధంగా వచ్చింది. ఇలా చూడండి, ఇది పళ్ళు, రిచ్ పళ్ళు ఈ విధంగా వస్తుంది అనమాట. పళ్ళు చాలా అదిరిపోయింది కదా. 550 free shipping. ఈ వేళ ఆర్డర్ చేసిన వాళ్ళకి మాత్రమే, మళ్ళీ రేపు ఆర్డర్ చేసిన వాళ్ళు అడగకండి నాప్కిన్. ఈరోజు ఏదో ఒక ఆఫర్ పెట్టాలి కదా అని నేను ఇది పెట్టేశాను అనమాట. ఇలాగా ఇలా అనమాట. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ ఇదే రాదు, ఇంకా అన్ని కలర్స్ వస్తాయి కాబట్టి నేను ఊరికే ఇది ఒకటి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇది కూడా బ్యూటిఫుల్ సారీ. ఇది బ్రౌన్ కలర్ వస్తుంది. ఇది బ్రౌన్ కలరే కదా, బ్రౌన్ కలర్ మీద పింక్ అనమాట నెమళ్ళు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ఇదండి. ఓకే, బ్లౌజ్ ఇది, పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ ఇలా వస్తుంది చూసారు కదా బ్లౌజ్. ఇదైతే పళ్ళు వచ్చిందండి. చాలా సూపర్గా ఉంటుంది సారీ, బ్రాసో పట్టు సారీ అనమాట. 550 అండి. 550కే చాలామంది తీసేసుకున్నారనమాట. ఇంకా కొన్ని సారీస్ అయితే చూపించలేదు మన వీడియోలో, కొన్నే చూపించాను, మిగతా అన్నీ కూడా ఈరోజు చూపించేస్తున్నాను. చూడండి ఈ విధంగా వస్తుంది. ఇది పెద్ద బార్డర్, చిన్న బార్డర్. ఏ సారీకి ఆ సారీ అనండి, ఇది బాగాలేదు అన్న సారీ ఏం లేదు. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, ఇది చూడండి, చాలామంది కంచి పట్టు సారీలో ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇప్పుడు మనకి బ్రాసో సారీలో కూడా వచ్చింది చూడండి. ఈ కాంబినేషన్కే తీసేసుకోవచ్చు మీరు ఎవరన్నా కానీ. చూడండి ఎంత బాగుందో ఈ విధంగాని, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చింది. ఈ సారీ ఈ రేటుకి ఎవరండి, ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. 550 అంటేనే ఛాలెంజింగ్ ప్రైస్. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది కదా. నేను ఇది పళ్ళు, నేను బ్లౌజ్ కూడా చూపించేస్తాను. మడతలు పోతే దాని అందం పోతుందని బ్లౌజ్ లోపల ఇస్తారు. ఈ విధంగా చూపిస్తాను. ఇదిగోండి, ఓ సారీ, బ్లౌజ్ వచ్చి ఇదిగో బ్లౌజ్ ఇక్కడ ఉంది. బ్లౌజ్ ఇలాగ వచ్చి ఈ రెడ్ అనమాట. ఇది ఈ టైప్. ఇంగో ఇది హ్యాండ్స్కి వస్తుంది రెడ్. ఈ కింద ఏ అంచు ఇచ్చారో అదే వస్తుంది. అన్నిటికీ ఇలానే వస్తుంది అండి. కింద అంచు ఏ కలర్ అయితే అదే బ్లౌజ్ ఇలా వస్తుంది. ఏంటంటే మడతలు కొంచెం ఇదవుతాయి అనేసి నేను ఓపెన్ చేయట్లేదు అంతగాని. ఈ పట్టు సారీస్ మనకు ఫోల్డింగ్ కూడా అంతగా రాదు, నేర్చుకోవాలి మెల్లగా నేను. ఇదిగోండి ఈ విధంగా సారీ మొత్తం ఇలానే ఉంటుందండి. సారీ మొత్తం ఇలానే ఉంటుంది. చూసారా ఎంత ఈ మంచి జ్యువెలరీ పెట్టుకుంటే కనుక వెడ్డింగ్ సారీలా ఉంటుందండి, అంత బాగుంటుంది.
మంచి మంచి అకేషన్స్కి అయితే ఒకటికి రెండు తీసేసుకోండి. అసలు మిస్టేక్స్ అలాంటివి ఏమి ఉండవండి, ఇవన్నీ ఫ్రెషెస్. ఇంకొక విషయం కూడా చెప్పాలి, అడుగుతున్నారు ఎంత తక్కువకి ఇస్తున్నారు, తక్కువకి ఇవ్వడం కూడా తప్పేనండి. అసలు తక్కువకి ఇస్తుంటే ఏమైనా మిస్టేక్సా, చిరిగిపోయినాయా అని అడుగుతున్నారు. అసలు ఇంత ఫ్రెష్ అండి ఇవన్నీ కూడా. నేను ఏదో అందరికీ తక్కువకి ఇద్దాం కదా, అందరూ కొనుక్కుంటారు కదా అని నేను ఇస్తుంటే మళ్ళీ ఇలాంటి డౌట్స్ అడుగుతున్నారు. ఎవరు అడగకండి అలాగా. అన్నీ కూడా ఫ్రెష్ వస్తాయండి. మిస్టేక్స్ ఏమన్నా ఉంటే మిస్టేక్స్ అని చెప్తాను నేను. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి చూపించాను కదా, ఇంక ఈ రెడ్ వస్తుందండి. బ్లౌజు ప్లెయిన్ వచ్చి రెడ్ వస్తుంది అనమాట. అన్నీ ఓపెన్ చేయట్లేదు ఇందాకసారి ఇలాగే. కాకపోతే దానికి దీనికి ఇగో ఇక్కడ ఎలా పువ్వులు వచ్చినాయి, గ్యాప్ వచ్చింది, ఇక్కడేమో నిండుగా వచ్చింది అనమాట. ఒక్కొక్కటి ఒక మోడల్, ఒక మోడల్. కొంతమందికి ఇలా నిండుగా ఇష్టం, కొంతమందికి అక్కడక్కడ బుటాస్ వస్తే ఇష్టం. ఆ విధంగా అయితే వచ్చినాయి. ఇది కూడా చాలా సూపర్ సారీ అండి, ఏమాత్రం తీసిపోదు వాటికి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్. గోల్డ్ జ్యువెలరీ మంచి రిచ్గా హారం వేసుకున్నారంటే ఈ సారీ కట్టుకుని అద్దరిపోతుంది అనమాట ఏ ఫంక్షన్ కన్నా. ఒకదాని మించి ఒకటి సారీ అండి. ఇంకొక విషయం, రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే మొత్తం తీసేసుకోండి బల్క్లోని మీకు, ఎందుకంటే ఇది మీరు చాలా ఎక్కువ రేటుకి అయితే అమ్ముకోవచ్చు అనమాట. 700 800 కూడా బయట అమ్ముతున్నారు. హోల్సేల్గానే 700 ఇస్తున్నారు ఇది హోల్సేల్లోనే. మీరు ఒకసారి చూసుకుని ఎవరికైనా కావాలంటే మొత్తం తీసేసుకోండి. ఇంకా కావాలంటే స్టాక్ కూడా తెప్పిస్తాను నేను. ఇవన్నీ ఇవి కూడా చూపించలేదు నేను లాస్ట్ టైము. ఇదిగోండి చూసారా ఈ కాంబినేషన్ చూడండి అసలు. ఇది ఎల్లో అంటే మంచి ఎల్లో అనమాట, దానికి పింక్. ఈ కాంబినేషన్ అసలు ఎప్పటికీ సూపరేనండి. ఇదిగో ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా ఈ పింక్ వస్తుంది, ఈ అంచు అయితే వస్తుంది. ఇదిగో చూడండి, ఇదిగోండి, అసలు మామూలుగా లేదు కాంబినేషను. సారీ చూపించడం మర్చిపోతున్నాను నేను, ప్రతిసారికి కూడా ఇది వస్తుందండి, ఇది చెప్పడం మర్చిపోతున్నాను. ఓకే, మీరైతే సారీ పెట్టినోడల్లా ఈ రోజు పెట్టిన వాళ్ళకి మాత్రమేనండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఆర్డర్స్ పెట్టిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫరు. రేపు పెట్టిన వాళ్ళకి ఈ సారీ ఒక్కటే ఇస్తాను, ఆ నాప్కిన్ ఇవ్వను. నేను ఏదో ఈరోజు ఆఫర్ పెట్టాలని అది పెడుతున్నాను తప్పిస్తే దీనికి ఆఫర్ పెట్టడం అవసరం లేదు. ఇది చూడండి, మాకు పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు, సేమ్ పైన కింద కూడా ఇంచుమించు ఒక్క కొంచెం అంటే పైన కొంచెం చిన్నది కొంచెం పెద్దదే కానీ మరీ పెద్దది కాదు. ఇలా కావాలన్న వాళ్ళు డెఫినెట్గా దీనికి వెళ్ళిపోండి ఈ సారీకి.
ఇదిగోండి గ్రీన్ పళ్ళు. అసలు చూడండి, ఇది ఈ సారీ 1000 అన్నా ఎవరన్నా తీసుకోకుండా ఉంటారా ఈ సారీ? చూడండి, బ్రాసో పట్టులో ఇంత మంచి సారీ నేను అసలు ఇంత రేటుకి నేనే చూడలేదండి ఎక్కడ. నేను మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను కాబట్టి ఈ రేటు పడింది. మామూలుగా హోల్సేల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా నాకు ఇది పడదండి. చాలా అంటే చాలా చిన్న మార్జిన్ వేసుకున్నాను. ఆ మార్జిన్ కూడా చెప్తే అసలు అందరు నవ్వుతారనమాట, అంత చిన్న మార్జిన్ వేసుకున్నాను. ఎందుకంటే దసరాకి ఇవన్నీ కూడా మన కస్టమర్స్ అందరూ కట్టుకోవాలన్న ఉద్దేశంతో దసరా దీపావళి వస్తుంది, ప్రతి ఒక్కరు బడ్జెట్లోనే మంచి మంచి చీరలు కట్టుకోవాలన్న ఉద్దేశంతో ఇస్తున్నానండి. అది కూడా గుర్తుపెట్టుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగో ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. పళ్ళు పార్ట్ వచ్చి, పళ్ళు వచ్చి లోపల వస్తుంది. ఒక్క నిమిషం. ఇది బ్లౌజు. పళ్ళు ఎక్కడికి వచ్చింది, ఇది తిరిగే ఉన్నాను, ఇటు తిప్పి చూపిస్తాను. ఇదిగో పళ్ళు లోపలికి వెళ్ళిపోయింది దీనికి. ఇదిగో ఇటు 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 అది ఇదిగో ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ చూడండి, దీన్ని ఏమంటారు, బ్రోకెట్ అంటారు కదా, ఎంత బాగా వచ్చింది చూసారా. దీనికి మళ్ళీ అంచు కూడా వస్తుంది, చాలా బాగుంటుందండి అస్సలు. ఇంకొక విషయం చెప్తున్నాను, దీని మీద మీరు ఎంబ్రాయిడింగ్ ఏమైనా చేయించుకోవచ్చు, చేయించుకోకపోయినా నథింగ్ సూపరు. బ్లౌజ్ మాత్రం కుట్టించుకోండి, అప్పుడే అందం ఉంటుంది. ప్రతి దానికి బ్లౌజ్ కుట్టించుకోండి. కొంతమంది బ్లౌజ్ ఇట్లో నచ్చదు కదా, ఇవి మాత్రం సూపర్ అండి. బ్లౌజ్ కుట్టించుకుంటే 10,000 సారీకి ఏం తీసుకోవు ఈ సారీసు.
క్లోజ్.
ఓకే అండి, ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకున్నా, నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.